అనంతపురం మిర్చి రైతుల పరిస్థితి రోజురోజుకు దయనీయంగా మారుతోంది. ప్రతి ఏటా మాదిరే ఈ ఏడాది కూడా జిల్లాలో జీబీ కాలువ కింద రైతులంతా వేల ఎకరాల్లో మిర్చి పంటను సాగు చేస్తున్నారు. పంట ప్రస్తుతం పూత దశలో ఉంది. ఈ సమయంలో నీటి కష్టాలు మొదలయ్యాయి. ఖరీదైన పంటల్లో మిర్చి కూడా ఒకటి. ఎకరానికి దాదాపు లక్ష నుంచి లక్షన్నర వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. పంటకు వారానికి రెండుసార్లు నీళ్లు పెట్టాలి. లేకపోతే పంటకు చీడపీడలు పట్టి నాశనం చేస్తాయి. సరైన దిగుబడి రావాలంటే తగినంత కాలం నీటి సరఫరా చాలా అవసరం. కానీ ప్రస్తుతం తుంగభద్ర డ్యాం నుంచి రావాల్సిన నీరు ఆగిపోవడంతో జీబీసీ ఆయకట్టు రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు.
నేను ఒక పదహైదు ఎకరాలు లీజుకి తీసుకున్నాను స్వామి. ఇక్కడ డిసెంబర్ పది కల్లా కాలువ బంద్ అయింది స్వామి. అందులో అప్పటి నుంచి నీళ్ళు లేవు మా కాలువకి. ఇప్పుడు మిరప చెట్లు కరెక్ట్ పూత దశలో ఎండిపోతున్నాయి. మాకు జనవరి లాస్ట్ వరకు నీళ్ళు వస్తే పంట వస్తుంది, లేకపోతే లేదు. ఇప్పటి వరకు లక్షన్నర ఖర్చు, లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది స్వామి. పంట వచ్చేటప్పుడు లక్షన్నర ఖర్చు వస్తుంది స్వామి.
ఈ ఏడాది వర్షాలు సరిగ్గా లేక డ్యాంలో నీటి నిల్వ తగ్గిపోయిందని, ఇకపై నీటిని వదలలేమని అధికారులు అంటున్నారు. కానీ ప్రతి ఏడాది లాగే ఈసారి కూడా జనవరి నెలాఖరు వరకు నీరు వదలకపోతే తమ పెట్టుబడి, శ్రమ అంతా వృధా అవుతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు.
జీబీసీ నీళ్ళు బంద్ అయినాయి. ప్రత్యామ్నాయంగా హంద్రీనీవా నీళ్ళు ఏమైనా వస్తే బయటకు పడతాము, లేకపోతే మా పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
తుంగభద్ర నీటికి ప్రత్యామ్నాయంగా హంద్రీనీవా జలాలను జీబీసీకి మళ్లించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే తుంగభద్ర నుంచి వదలాల్సిన నీటిని ఇప్పటికే విడుదల చేశామని అధికారులు చెబుతున్నారు. నూట ఇరవై రోజుల పాటు సాగునీరు అందించామని, ఇకపై నీటి సరఫరా ఉండదనే విషయంపై రైతులను ముందుగానే హెచ్చరించామని అంటున్నారు. సకాలంలో వర్షాలు లేక సాగు ఆలస్యమైందని వారంటున్నారు.
పెట్టుబడి పెట్టేది అయిపోయింది.
మొత్తం పెట్టుబడి అంతా పెట్టేసినాము. లాస్ట్ ఇప్పుడు నీళ్ళదే రెండు రౌండ్లు నీళ్ళు వస్తే మాకు బయటకు పెడతాం.
ఉన్నదంతా పెట్టుబడిగా పెట్టామని, ఈ నీటి సమస్యకు పరిష్కారం చూపించి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.